హాయ్ సిస్టర్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చి long skirts tops, crop tops. First time కనుక మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. First one maroon colour long skirt, gear ఎక్కువ ఉంది. దీనికి ఏంటంటే ఇలా థ్రెడ్ ఇచ్చాడు, బ్యాక్ వచ్చి జిప్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఎవరికి ఎంత టైట్ కావాలంటే అంత టైట్ వేసుకోండి. ఫ్రంట్కైనా కట్టుకోవచ్చు, ఫ్లవర్ లాగా బ్యాక్ అయినా ఇది అవ్వచ్చు, మీకు ఎలా కావాలంటే అలాగా. బాగుంది, సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా. నెక్స్ట్ వన్ చెక్స్ వచ్చింది, బ్లాక్ వైట్ షో బటన్స్ ఇచ్చాడు. ఇక్కడ వెరైటీగా ఉంటుంది, కింద బయట ముందుకి కటింగ్ అది. బ్యాక్ అయితే ప్లెయిన్గానే ఉంటుంది, డిజైన్ ఏమి ఉండదు. ఫ్రంటే meeshoలో చాలా బాగా వస్తున్నాయి, తక్కువ రేట్ కూడా ఉన్నాయి. క్లాత్ కూడా బాగుంది, ఇది కాటన్, ఇది ఈ క్లాత్ అవుతాయి. నెక్స్ట్ వన్ ఇది షిఫాన్ క్లాత్, స్మూత్గా ఉంది, అందుకే లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. చాలా తేలిగ్గా ఉంది, వేసుకున్నట్టు ఉండదు. బెల్ట్లా ఇచ్చాడు, ఇక్కడ థ్రెడ్స్ కూడా. ఇలా మన సైజ్ బట్టి ఇలాగ ఫ్లవర్ వేసుకోవచ్చు, టైట్ లూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎలాస్టిక్ ఇది. ఇప్పుడు ఆ మూడు చూపించాను కదా, వాటికి వేసుకోవడానికి క్రాప్ టాప్లు. బ్లాక్ ఇది ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, హ్యాండ్స్ స్ట్రెచబుల్ అవి. ఇంకొకటి వచ్చి వైట్, ఇది షార్ట్ హ్యాండ్స్ వచ్చాయి, ఎంత రకుల్స్లో వచ్చాయి, ఫ్రంట్ బ్యాక్ కూడా వస్తాయి ఇలా.
ఎవరైనా కావాలనుకుంటే మీషోలో బుక్ చేసుకోండి, కామెంట్ చేయండి, లింక్స్ పెడతాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోస్ అన్నీ మీ వరకు వస్తాయి. అందరూ గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేయండి. ప్రతి వీడియోకి ఇస్తున్నాం కాబట్టి గివ్ అవేస్. 100 లైక్స్ కామెంట్ వస్తే గివ్ అవే తీస్తాం అన్నా, కానీ 50 వచ్చినా ఈసారి గివ్ అవే తీస్తాను. కామెంట్స్ అది పెడితే ఫస్ట్ అవుతుంది, ఫస్ట్ దానికైతే 50 దానికైనా తీస్తాను give away. Thank you sisters.